ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఆత్మీయతలను పెంపొందించుకోవాలని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. వల్లూరి రామచంద్రరావు ఎనభై మూడవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యుల నేతృత్వంలో ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఆదివారం మధ్యాహ్నం ఆశ్రయంలో ఆశ్రయం పొందుతున్న వృద్ధులకు అన్నదానం చేశారు. ఆశ్రమవాసులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. వల్లూరి రామచంద్రరావు ఎనభై మూడవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ మహాత్మా గాంధీజీ, కస్తూర్బా గాంధీలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ పెద్దలను పూజించడం, గౌరవించడంలో వల్లూరి కుటుంబ సభ్యులు ముందు వరుసలో ఉంటారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఆత్మీయతలను పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వల్లూరి రామచంద్రరావు కుటుంబ సభ్యులు, ఆశ్రమ వాసులు పాల్గొన్నారు.
శ్రీ వల్లూరి రామచంద్రరావు గారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హైదరాబాద్లో వారు రిటైర్ అయ్యారు. వారు చాలా సంవత్సరాల నుంచి రెండు వేల పన్నెండు నుంచి మన ఆశ్రమానికి ఏదో కార్యక్రమంలో సహాయ సహకారాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆశ్రమానికి కూడా లక్ష రూపాయలు బిల్డింగ్ నిర్మాణం ఇచ్చారు. ప్రతి నెల ప్రతి వారం కూడా ఏదో ఒక కార్యక్రమంలో వాళ్ళ బంధువులు కానీ చేస్తారు. వారు సహస్ర పూర్ణ చంద్ర దర్శన భాగ్యం కలిగింది. ఆ సందర్భంగా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఈ రోజున ఆశ్రమవాసులకు నూతన వస్త్రములు, భోజనం, అన్న సంతర్పణ చేస్తున్నారు. వారికి శ్రీ మహాత్మా గాంధీజీ దివ్యానుగ్రహం కలగాలని పూజ చేయడం జరిగింది. సనాతన ధర్మాల్లో ప్రతిరోజు కూడా మానవుడికి ఒక పుణ్య కార్యక్రమంగా మహర్షులు రూపొందించారు. అది విశ్వశాంతికి దోహదపడుతుంది. అటువంటి కార్యక్రమంలో పెద్దల్ని పూజించడము, గౌరవించడం అనే దాంట్లో మరి సహస్ర చంద్ర దర్శనం పొందినటువంటి వాళ్ళని మహా గొప్పవాళ్ళుగా, ఆధ్యాత్మిక చింతనాపరులుగా గతంలో కొలుస్తున్నారు, ఇప్పుడు కూడా కొలుస్తున్నారు. అయితే కాలమాన రూపంలో కొన్ని తేడాలు రావటం వలన కొన్ని విషయాల్లో మానవుడు తనను తన్ను మర్చిపోయి చేస్తున్నారు. మనము క్రమశిక్షణతో జీవించవలసిన అవసరం అనేది మర్చిపోతున్నాడు. క్రమశిక్షణ ఉంటేనే దైవభక్తి ఉంటుంది. ఈ దైవభక్తి కలగటానికి, క్రమశిక్షణకి మహర్షులు అనేక గ్రంథాలు రూపొందించారు. అట్లాగే మరి ప్రతిరోజు కూడా మన దైనందిన జీవితంలో సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తూ జీవిస్తూ తోటి వారికి ఆదర్శంగా ఉంటూ ఎవరైనా కష్టాలుంటే వారికి సహాయం చేయాలి. కుటుంబ పెద్దల్ని గౌరవించినప్పుడే సమాజం బాగుంటుంది. కుటుంబ పెద్దల్ని గౌరవించినప్పుడే పిల్లలకి ఆశీస్సులు అందుతాయి. కుటుంబ పెద్దల్ని విస్మరించి మీరు దేవాలయాలకు వెళ్ళినా అంతగా ప్రతిఫలం ఉండదు.
మనసులో మా ఇది ఉండదు. మానవుడిలో ఉన్నటువంటి దైవాన్ని గౌరవించండి, మానవులో ఉన్నటువంటి ప్రేమను పెంచండి. మా సహాయం పొందినవాడు దేవుడు. సహాయం పొందిన వాడిని అవమానించకండి. సహాయం పొందిన వాడికి మనం ఎప్పుడు సహాయం చేయడానికి ఎదురు చూస్తుండాలి. అంతేగాని అతన్ని విమర్శించడానికి, అతని లోపాలు ఎతకడానికి కానీ ప్రయత్నం చేయకూడదు. వల్లూరి రామచంద్ర గారి కుటుంబం చాలా మంచిది. ఎందుకంటే వారు ప్రత్యేకంగా చెప్పారు, మాకు మేము చేస్తున్నాం మా నాన్నగారికి తెలియజేయండి, మా మామయ్య గారికి తెలియజేయండి అని. ఆ ఆ సభ్యత సంస్కారం గల వల్లూరి రామచంద్ర గారి కుటుంబానికి ధన్యవాదాలు.
సహస్ర పూర్ణచంద్ర భాగ్యవర్య శ్రీమాన్ వల్లూరి రామచంద్రరావు గారికి అనేక రకాల ఆశీస్సులు అందజేస్తున్నాం. అంతేకాకుండా మహాత్మా గాంధీ అను అనుగ్రహం వారికి ఎప్పుడూ ఉండాలని, అంతేకాకుండా ఈ వృద్ధులకు వస్త్రదానము అన్నదానం చేస్తున్నారు. అది ఎంతో పుణ్యం. ఎందుకంటే ఆకలి వేసినప్పుడే ఆ ఆకలికి రుచి తెలుస్తుంది. మరి ఆకలి వేసేవాళ్ళు వృద్ధులు కావచ్చు, బాలలు కావచ్చు, యవ్వనులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆకలి అందరూ ఒకటే. కాబట్టి అటువంటి వారికి అలా అన్నదానం చేసి వస్త్రదానం చేసిన ఈ రామచంద్రరావు గారికి అనేక శుభాకాంక్షలు తెలుపుతూ వారి కుటుంబ సభ్యులు కూడాను అందరికీ కూడాను మహాత్మా గాంధీ సేవ అనేది వారందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ దీర్ఘాయుష్మాన్ భవ.
గారి కుటుంబ సభ్యులకు.
చిరంజీవి.